సీఎం గారు సార్, ఆర్టీసీకి అరవై వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఇప్పటికే కొన్ని ఆస్తులు టీఆర్ఎస్ నేతలే తీసుకున్నారు.
ఎవరా చెప్పేది బుద్ధి ఉండాలి, బుద్ధి జ్ఞానం కూడా ఉండాలి. వాడు కూడా పిచ్చి పడితే నువ్వు పడతావా? నాకు అర్థం కాదు మాట్లాడేది. చూపెడతావా అరవై వేల కోట్ల ఆస్తులు చూపెడతావా? ఇదేనా నాకు అర్థం కాదు మీరు అడిగే ప్రశ్న. ఒక జర్నలిస్ట్ వాళ్ళు అనేదాలు ఎట్లా అడతామండి మీరు జర్నలిస్ట్ అయితే?
సార్, వాళ్ళు అడుగుతున్న ప్రశ్న,
సారీ,
వాళ్ళు ఆర్టీసీ కార్మికులు రోజు మాట్లాడుతున్నారు సార్.
మాట్లాడితే నువ్వు మాట్లాడతావా జర్నలిస్ట్గా? విశ్లేషణ చేయాలి కదా నువ్వు. ఎక్కడనేరా బేవకుఫ్ అని వాడు అడగాలి నువ్వు అక్కడనే.
ఎన్ని కోట్ల ఆస్తులు ఉంటాయి సార్ ఆర్టీసీ మొత్తం?
నువ్వు ఎక్కడ రాపో, అర్థం పడదానే ముచ్చటేనా మాట్లాడతారు? బాధ్యత గల జర్నలిస్ట్ అయినా నువ్వు. అరవై వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి తెలుసా ఏమన్నా?
సార్, రోజు వాళ్ళు మాట్లాడుతున్నారు, రోజు పేపర్ మీరు చూస్తూ ఉంటారు కూడా, బహుశా రోజు పేపర్లో వస్తుంది కదా.
ఎట్లా మాట్లాడతారా? మేము ఆ పనికి మీద చూసుకుని కూర్చుంటాము, వేరే పని లేదు. మీరు కూడా సారీ బ్రదర్, ఇటు పద్ధతి కాదు.
సార్ సార్ కొందరు
No, you must be responsible journalist. Of course you are journalist, but you must be responsible. అరవై వేల కోట్ల ఆస్తులు, డెబ్బై వేల ఇదావా బుద్ధి తక్కువ వారు.
అద్దె అద్దె బస్సులు, రూట్ల ప్రైవేటీకరణ మినహా ఆర్టీసీ పరిరక్షణ కోసం కీలక సంస్కరణలు ఏం తీసుకోలేమంటారు?
మేము గొంతు కోసుకుంటాము, మేము రాము, మా సమ్మె ఆగదు, మా డిమాండ్లు నెరవేర్చలేక సమ్మె ఆగదని ప్రతిరోజు వాళ్ళు చెప్తుంటే ఏం చేయాలని చెప్పండి మీరు. Please tell me, please guide me. Court court చర్చలు జరపమని చెప్పిందా కనీస సంస్కారం? కోర్టు చర్చ, హైకోర్టు ఉన్నత న్యాయస్థానం చర్చలు జరపమని చెప్పింది. దాని మీద సీఎం గారి దగ్గర మీటింగ్ జరిగి జరపండాయా చర్చలని చెప్పినాం. దానికోసమన్నా ఆగచ్చు కదా, ఆ మాత్రం సంస్కారం ఉండద్దా? ముఖ్యమంత్రిని తిడతారా? యూనియన్ నాయకుల సంస్కారమా? ప్రభుత్వ అధినేతని తిట్టి మీ సమస్యలు పరిష్కరించుకుంటారా? జరిగే పనేనా? అంటే సమస్యలు పరిష్కారం కావాలని నైజమా, రాజకీయ నైజమా? ఏమనుకోవాలి దాని వెనుక ఏమున్నది అనుకోవాలా? Can you please tell me? అంటే ఇప్పుడు యూనియన్ నాయకులు ఉన్న వాళ్ళు ఎంత బాధ్యతగా మాట్లాడాలండి? కార్మికుల భవిష్యత్తు, కుటుంబాల భవిష్యత్తు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలా? ఎంత సంయమనం పాటించాలా? ఏం మాట్లాడుతున్న వాళ్ళు మాట్లాడే మాటలు మీరు వింటున్నారు కదా. వీడు తొక్కగాడు చెప్తున్నాడు అసెంబ్లీ రద్దు అన్నాడు. ఈడావా నాకు అర్థం కాదు. ఎవడాడు? గవర్నమెంటు చెప్తే కనబడుతుంది. ఇప్పుడు ఎవడు కూలిపోతుండు? ఇప్పుడు కూలిపోయేటి ఏంటో కనబడతలేవా? కార్మికుల అమాయకులు అయితే ఎక్కడోళ్ళు అక్కడ పోయి దరఖాస్తులు పెట్టుకొని జైన్ కావాలి. Do do you stand by that? Do you stand by that? You take the responsibility? Please tell me. నీకు ఇస్తానని రెస్పాన్సిబిలిటీ దా? ఇప్పుడే నా ఎంబడి రాను. సారీ బ్రదర్, నేను ఏమంటున్నా అంటే నేను ఉపోద్ఘాతంలో చెప్పిన మీకు అర్థం కావాలని చెప్పి. ఆర్టీసీ విషయంలో నాకున్న సానుభూతి, నాకున్న లోతైన అవగాహన ఇంకొకరికి లేదు. ఆ సంస్థ నష్టంలో ఉంటే లాభంలో తెచ్చిన వ్యక్తి నేను, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్. పిచ్చోళ్ళు తిన్నట్టు తిన్న నేను విశాఖపట్నం బస్ స్టాండ్ కూడా పోయినా.
ఆర్టీసీ టాయిలెట్ కూడా సందర్శించాను నేను. ఎట్లా ఉంటే మంచిగా ఉంటుంది, ప్రజలు వాడకపోతే ఎట్లుంటుంది అని చెప్పి చాలా డీప్గా పోయి సంస్కరణలు తెచ్చి మా కష్టపడి దాన్ని లాభాలు తెచ్చాను. వన్ డే ఇండియాలో ఏ చీఫ్ మినిస్టర్ కూర్చోడు, ఒక దినమంతా వైస్రాయ్ హోటల్ వాళ్ళతో కూర్చొని వాళ్ళ జీతాలు పెంచి వాళ్ళకి సాయం చేసి మీకు డబ్బులు ఇస్తా అని చెప్పి ఆ ఒక్క సంవత్సరం ఇచ్చిన ఏడు వందల యాభై కోట్లు. I was quite sympathetic. అయినా మేము తింటాం తిడతాం, మేమేం చెయ్యం, బతికే పని అవన్నీ నాకు అర్థం కాదు. బతకబుట్టని పిల్ల మంచ మంచి ఎగిరింది అన్నట్టు బతకదలుచుకున్నావు అంటే సంస్థ సి నీ యూనియన్ తోక, నీ సంస్థ ఉంటే నీ యూనియన్ ఉండేది. Where is the union? సంస్థనే పోతుంటే ఉన్మాద ఉన్మాద స్థితికి లోనయ్యి కార్మికులలో పిచ్చి ఆలోచనలు ప్రవేశపెట్టి వాళ్ళ బతుకులు నాశనం చేస్తుండే అలా వీళ్ళు. మీరు అన్నట్టు అమాయక కార్మికులు మనం మేము బతకాలనుకుంటే పోయి డిపోలో దరఖాస్తు పెట్టుకోవాలి. నేనేమో వాడు పోయి పెట్టుకోవాలి కదనే బాబు. నువ్వు కందకలేని దురద కత్తిపీటకి ఎందుకంటే నువ్వు ఎందుకు మానిస్తున్నా వీడ? అంతే కదా. ఏమంటారు? నేను అనుడు కాదే బాబు, వాస్తవం. నువ్వు నా దగ్గర పనిచేస్తున్నావే, నీ అంత నువ్వు వెళ్ళిపోయినా నాకు చెప్పపెట్టకుండా నువ్వు నువ్వు డిస్మిస్ చేసుకున్నట్టు నేను తీసేసినట్టు చెప్పి సింపుల్ మాట. దానికి బ్రహ్మ పదార్థం ఉన్నదే. వాడు వెళ్ళి వెళ్ళిపోలేదు గమ్మత్తున్నది. అనాథరైజ్డ్ ఆప్షన్స్ కదా. నువ్వు ఇల్లీగల్ అయితే కదా, లీగల్ స్ట్రైక్ అయితేనేమో పద్ధతి ఉంటుంది. ఇల్లీగల్ స్ట్రైక్లో పోయి కన్సల్టేషన్ ప్రాసెస్ ఆనుండగా పోయి నువ్వే పోయినావు, నిన్నెవరు ఎలగొట్టలే. ఇప్పుడు ఎలగొట్టరు కూడా, కాగితం ఖర్చు దానికి ఎవరు ఎందుకు ఎలగొడతారు నాకు అర్థం కాదు.
సార్, ఈ గల్ఫ్ బాధితుల దగ్గరని పర్యవేక్షించడానికి వెళ్తానని ఎప్పుడు
ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మున్సిపల్ ఎన్నికలు అయిపోతే షార్ట్లీ రెండు సమస్యలు ఉన్నాయమ్మా. ఒకటి గల్ఫ్ బాధితులు, బాధితులు అంటారు మీ బాధితులు కాదు, గల్ఫ్ పోయి ఆ ట్రాప్లో చిక్కుకొని ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు, వాళ్ళు మన బిడ్డలు. హైదరాబాద్లో మొత్తం గల్ఫ్లో మనోళ్ళు చేసే పనులే బీహార్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ పని లేక కాదు. ఇవాళ మన ప్రాజెక్టులు దేవుని దయ వల్ల సక్సెస్ అవుతున్నాయి, మంచి కాలం అయింది, పనులు చేసుకునే అవకాశం ఉంది. ఆడ సంపాదిస్తున్నాడు, గల్ఫ్లో సంపాదిస్తలేదు. మా ఇంట్లో పనిచేస్తాడు పిల్లగాడు రాములని, వాళ్ళ తమ్ముడు గల్ఫ్కి పోయొచ్చి మొన్న పిచ్చి పిచ్చి మాట్లాడిన విషయం తాగుతా అంటే తోలుకరాపుర బాబు అని చెప్పి పట్టి తెప్పించాను, సంజాయించేది చేస్తాం. ఎందుకు పోయినా అంటే ఒక చూడబోతున్నాం సార్, కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి అనవసరంగా, ఉన్న ఊరు ఇడిచిపెట్టి ఎందుకు పోతున్నారు. దానికోసం నేను అనుకున్నదంటే ఒక పది పన్నెండు కాన్స్టిట్యూన్సీలని, ముఖ్యంగా కరీంనగర్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, కొంత ఆదిలాబాద్, నిర్మల్ ప్రాంతాలు, ఆ శాసనసభ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులందరినీ పిలుచుకొని వాళ్ళందరినీ తీసుకొని నేనే స్వయంగా పోదాం అనుకుంటున్నాను. గల్ఫ్ పోయి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు మన వాళ్ళు ముఖ్యంగా ఉన్నటువంటి నాలుగైదు దేశాలు తిరిగి అసలు వాస్తవం వాళ్ళ జీతం ఏంది, వాళ్ళ కథ ఏంది, మన అంబాసిడర్తో మాట్లాడి అన్ని సమస్యలు తెలుసుకొని ఇక్కడ ఎక్కడ నిరకపోయింటే వాళ్ళని కూడా రిలీవ్ చేసుకురావాలి, తప్పుడు వీసాలు పోయి ఏదైనా శిక్షలు ఉంటే వాళ్ళని రిలీవ్ చేసుకురావాలి. కేరళ గవర్నమెంట్ పంపమని నేను చీఫ్ సెక్రటరీని, నా ప్రిన్సిపల్ సెక్రటరీ నరసింహరావును, జిఐడి సెక్రటరీని పోయి కేరళ వాళ్ళు ఎక్కువ గల్ఫ్లు ఉన్నారు, వాళ్ళు ఎట్లెట్లా చేస్తారు, వాళ్ళ సిస్టమ్ పెట్టిండ్రు, స్టడీ చేసి రాండి అని చెప్పినాం. బహుశా వాళ్ళు ఇవాళ రేపు పోయేస్తారు. రాగానే ఇమీడియట్గా ఈ దీపావళి తర్వాత వీళ్ళతో మీటింగ్ పెట్టి ఎమ్మెల్యేలతో, నేను ఎమ్మెల్యేలు అందరినీ తీసుకొని పోదామని అనుకున్నాను, పోయి మాట్లాడి చేసి రావాలి. సరే ఒక ఫోటో వెనుక ముందు డెఫినెట్గా నేనే పోతా, వాళ్ళందరినీ సమావేశపరుస్తాం, కన్వీన్ చేస్తాం, చెప్తాం వాళ్ళకు ఎందుకు అనవసరంగా కన్న వాళ్ళని ఉన్న ఊరిసి పెట్టుతారు, మన దగ్గర బోలెడు పని ఉన్నది, మన న్యాక్ ఉంది, బ్రహ్మాండంగా మీకు ట్రైనింగ్ ఇచ్చే అవసరం అనుకుంటే మంచి ఉపాధి చూసుకుందాం ఇక్కడనే అని చెప్పి చెప్పే ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాం. ఎడ్యుకేటెడ్ పోయినంటే మంచి మాట వాళ్ళకి, ఎందుకంటే ఎక్కువ జీతం వస్తుంది. ఓ ఇంజనీర్ పోయినంటే సంపాదిస్తాడు, డాక్టర్ పోయినట్టు సంపాదిస్తాడు. కానీ మీరు కూలీ పని మన దగ్గర బీఆర్ రోడ్ చేస్తాడు, మనోడేమో కలిపిపోతాడు. ఎందుకు పోవాలి, ఏం అవసరం ఉంది? దానికోసం బాధ కలిగే వాళ్ళ కుటుంబాలు బాధపడుతున్నాయి. పోయేద్దాం, వాళ్ళ గురించి నేను పాలసీ పెట్టాల్సి వస్తే ఎట్లా పెట్టాలి, ఏం పెట్టాలి, కేరళ మోడల్ స్టడీ చేస్తాం, ఒకసారి పోయేస్తే తెలుస్తుందని చెప్పి పోదాం అనుకుంటున్నాం. బహుశా షార్ట్ పీరియడ్లో ఉంటుంది. రెండవ పాయింట్ ఏమో వీళ్ళ గురించి కూడా త్వరలోనే ఈ గిరిజన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీలు, వాళ్ళతో సమావేశం పెడుతున్నాం. ఈ పోడు భూముల సమస్య కూడా ఒకసారి శాశ్వతంగా నివారణ కావాల్సిన అక్కర ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ వేరే వాళ్ళతో కాదు, అది నేనే స్వయంగా పోవాలి. మొత్తం అవసరమైనటువంటి మంత్రులు, చీఫ్ సెక్రటరీ, రెవెన్యూ సెక్రటరీ, ఇంకా ఇతర సెక్రటరీలు, ఫారెస్ట్ సెక్రటరీ అందరం కంబైన్డ్గా పోవాల్సిందే. ఏ జిల్లాకు ఆ జిల్లా ప్రజా దర్బార్ పెట్టి వాస్తవాలేంది, అన్ని రకాల సిబ్బందిని, జిల్లా కలెక్టర్లను, మొత్తం సిబ్బందిని, అటవీ సిబ్బందిని ముఖాముఖి ఎదురుబెదురు వేసి ఆ సమస్యకు ఒక చరమగీతం పాడాలి.